ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాను. ధ్వనుల చేత స్వాగతం పలకాల్సిందిగా గారిని కూడా సవినయంగా ప్రతికూల వాతావరణంలో కూడా
తీసుకున్నదే మనకు అంతే.
ముగించుకొని నాలుగు రోజుల పాటుగా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా టీమ్స్ అన్నీ వచ్చినాయి. ఈ నాలుగు రోజుల ఆట తర్వాత విన్నర్స్గా మిగిలిన నాలుగు టీమ్స్ కంగ్రాచులేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించిన జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ బాధ్యులందరికీ, ముఖ్యంగా మా ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మిత్రులు ఎన్పి వెంకటేష్ గారు, వారి టీం మెంబర్స్ అందరికీ, ఈ కార్యక్రమానికి సహకరించిన రాష్ట్ర ఫుట్బాల్ అసోసియేషన్ టీం ఫల్గుణ గారు, వారి టీం అందరికీ, ముఖ్యంగా ఇంత దూరం వచ్చి ఈ స్పోర్ట్ ఆడిన క్రీడాకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరూ, మా ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, మిగతా అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, మహబూబ్ నగర్ ఈ సంవత్సరమే ఎన్నో స్పోర్ట్స్ ఈవెంట్స్కి ఆతిథ్యం ఇచ్చింది, ఒక నేషనల్ ఈవెంట్ కూడా ఆతిథ్యం ఇచ్చింది. సో మేము వచ్చిన తర్వాత స్పోర్ట్స్కి ఇంపార్టెన్స్ పెరిగింది. చాలా అసోసియేషన్స్ కూడా ఇక్కడ స్టేట్ లెవెల్ టోర్నమెంట్లు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు ఇంకా ఎక్కువ చేయాలి, దానికోసం ఇంకా శ్రద్ధ వహించాల్సిన సమయం వచ్చింది. ముఖ్యమంత్రి గారికి అలాగే క్రీడా మంత్రి గారికి కూడా మేము ఖచ్చితంగా చెప్తాం, మహబూబ్ నగర్ని స్పోర్ట్స్ హబ్గా కూడా మార్చాల్సిన అవసరం ఉంది. ఇంకా ఫెసిలిటీస్ కూడా చాలా తీసుకురావాల్సి ఉంది. ఇప్పుడే మొదలైంది. మా స్పోర్ట్స్ లవర్స్ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో మహబూబ్ నగర్లో ఎవరు ఏ క్రీడ ఎంచుకున్నా, ఏ స్పోర్ట్ని ఎంచుకున్నా వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేసేందుకు మా వంతు కృషి చేస్తాం. ఇప్పుడు విన్నర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా ఫైనల్స్లో గెలిచిన వనపర్తి టీంకి, రన్నరప్గా వచ్చిన కరీంనగర్కి, అలాగే సెమీఫైనల్స్లో థర్డ్ ప్లేస్ వచ్చిన Mahabub Nagar and Jogulamba Gadwal team members, team players అందరికీ కూడా congratulations and I wish you all the best. Thank you.
ముఖ్య అతిథుల చేతుల మీదుగా కెప్టెన్ షీల్డ్ని అందుకుంటున్నాడు. వారందరినీ కూడా సహకరించినటువంటి జడ్చర్ల ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు గారికి మా మహబూబ్ నగర్ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ తరఫున.
వనపర్తి డిస్ట్రిక్ట్.
దగ్గర దగ్గర.
మరొకసారి అందరూ కూడా.
కె సునీల్ గారు. కె సునీల్.